శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున బ్రహ్మరాత కాస్త క్లుప్తీకరించుకుందాం. బ్రహ్మరాత గురించి లలాట లిఖితం అంటారు, అంటే నొసట్న రాయటం అని అర్థం. తలరాతను ఎవరూ తప్పించలేరురా అంటూ ఉంటాం మనం. బ్రహ్మదేవుడు సృష్టించినప్పుడు మనిషిని మన నుదుటిన రాసేస్తాడంట. మన ఆయుష్ ఎప్పుడు తీరేది, ఆ తర్వాత అదృష్టం గురించి, దురదృష్టం గురించి, మన బాధలు, కష్టాలు, కన్నీళ్ళు, సంతోషాలు, సుఖాలు, ఆనందాలు ఇవన్నీ కూడా రాసేసి మనని భూమి మీదకి, మన తల్లి గర్భంలోకి వదిలేస్తాడని చెప్పి ఒక ఆనవాయితీ, ఒక సంప్రదాయం, ఒక ఆచారం, ఒక నమ్మకం కూడా. మరి బ్రహ్మరాత గురించి మాట్లాడాలంటే మనం మనిషి పుట్టినప్పుడే దేవుడు తలరాతని రాసేస్తాడు కదా, మరి పూజలు ఎందుకు, మరి ఈ పునస్కారాలు ఎందుకు, ఈ నమస్కారాలు ఎందుకు, ఈ సంస్కారాలు ఎందుకు, పూజలు పునస్కారాలు ఇవన్నీ కూడా ఎందుకు అని కొంతమందిలో ధర్మ సందేహాలు తలెత్తుతూ ఉంటాయి. అయితే బ్రహ్మ నుదిటిని రాత రాసేటప్పుడు అందులోనే ఒక మాట రాశాడని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. నేను రాసే రాతను నేను కూడా తప్పించలేను అని చెప్పి, మీరు మీ ఉపాసనలతోటి మీ అర్చనలతోటి మార్చుకోగలరు అని రాశారని చెప్పి కూడా చెప్తూ ఉంటారు. సాధారణంగా మనం అర్చనలు, ఉపాసనలు, మరి కర్మకాండ ద్వారా మనకంటే కర్మకాండ అంటే ఇక్కడ మన విధి నిర్వహణ, ఆ కర్మకాండ కాదు, కర్మకాండ ఈ ద్వారా మన విధిని మన చేతుల్లో పెడుతున్నాను అంటే మీ విధిని మీ చేతుల్లోనే పెడుతున్నానని చెప్పి బ్రహ్మదేవుడు తెలిపాడని చెప్తూ ఉంటారు. మనం ఉదాహరణకి చెప్పుకోవాలంటే ఒక వ్యక్తికి బ్రహ్మ 100 ఏళ్ళు ఆయువు రాస్తే ఆ వ్యక్తి చేసే పాపాలను బట్టి ఆ వ్యక్తి ఆయువు తగ్గుతుంది అని చెప్తూ ఉంటారు. ఈ తగ్గిన ఆయువును తిరిగి పూడ్చుకునే శక్తి కూడా మనకి కర్మకాండ ద్వారా చేసుకోమని చెప్పి బ్రహ్మ చెప్పాడు కూడా సలహా.
పురాణాలు శ్రద్ధగా వింటే ఒక్కొక్క అక్షరం మన పాపాలను తొలగిస్తుంది అని చెప్పాడు. పూర్వం మరి విభుముఖుడు అనే రాజు ఉండేవాడు. అతనికి 50 ఏట మరణగండం ఉంది. ఆ మరణగండాన్ని ఎవ్వరూ తప్పించలేరని చెప్పి రాసేసాడు బ్రహ్మదేవుడు. అతని అదృష్టం బాగుండి ఒక గురువుని ఆశ్రయించి గురువు చెప్పినట్లుగా అర్చన, మృత్యుంజయ జపం చేసి చావవలసిన వాడు బ్రతికిపోయాడనమాట. అంటే జాతకం రాసిన జ్యోతిష్యులు ఆశ్చర్యపోయి, జాతకరీత్యా ఈ మహారాజు చచ్చిపోవాలండి, మీరు చచ్చిపోవాలండి, కానీ బ్రతికాడేంటి అనుకుంటూ ఉంటే అప్పుడు వశిష్ఠ మహర్షి వచ్చి ఆయన ఏం చెప్పారంటే, ఇతనికి జాతకరీత్యా చావు ఉన్నప్పటికీ గురువు గారి ద్వారా మృత్యుంజయ మంత్రాన్ని ఉపాసనగా పొంది జపం చేసి దాని ఫలితం వల్ల మృత్యుగండం నుంచి బయటపడ్డాడని చెప్పి చెప్తాడు. కాబట్టి బ్రహ్మ రాసిన రాత బ్రహ్మ మార్చడు. కానీ మనం ఇలా పురాణాలను శ్రద్ధగా వినటం, మంత్రాలను చదవటం, దీక్షగా వ్రతాలను చేయటం, ప్రదక్షిణలు చేయటం, దేవుణ్ణి ఆరాధించడం వల్ల చాలా వరకు కూడా బ్రహ్మరాత పాతది తొలగిపోయి కొత్తది వస్తుంది. మరి ఆపద వచ్చినప్పుడు ఏడుస్తూ కూర్చోకుండా అమ్మవారి పాదాలను రెండింటిని స్మరించాలి. అమ్మవారి పాదాలను రెండింటిని పట్టుకొని ధ్యానించాలి, చుట్టేసుకోవాలి అమ్మవారి పాదాలను. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అని అమ్మని ప్రార్థించాలి. మరి అమ్మ పాదాలను స్మరించడం వలన బ్రహ్మ వంటి దేవతలను మనకు సేవకులను చేస్తుంది. 128 ఏళ్ల ఆయువు ఉన్నటువంటి దుర్యోధనుడు ద్రౌపదిని జుట్టుబట్టి దుశ్శాసనతో ఈడ్పించడం వలన చేసినటువంటి పాపానికి మరి 60వ ఏటే చనిపోయాడు. కాబట్టి ఆయువు ఉన్నప్పటికీ బ్రహ్మ రాసినప్పటికీ చేసిన పాపానికి దుర్యోధనుడు నశించాడు. మరి అదే పుణ్యం వలన రాత మార్చుకొని సుఖంగా బ్రతికిన వాళ్ళు కూడా ఉన్నారు. అందుకని ఏ కష్టం వచ్చినా సరే బ్రహ్మ నాకు ఇలా రాశాడని కృంగిపోకుండా ఆ రాతను మార్చుకోవటానికి పూజలు, దానాలు, ధర్మాల కన్నా ఆకలిగా ఉన్నటువంటి అన్నార్తులకు అన్నం పెట్టడం, చలివేంద్రాలు ఏర్పాటు చేయటం, మజ్జిగలు అందించడం వేసవి కాలంలో, అలాగే మరి దివ్యాంగుల కోసం ఏదైనా కూలర్స్ లాంటివి ఏర్పాటు చేయటం, దివ్యాంగుల కోసం శాశ్వతమైనటువంటి భారీ ప్రాజెక్టులు ఏమైనా చేపట్టడం, మరి కళ్యాణం చేసుకోవటానికి ఒక కమ్యూనిటీ హాల్స్ లాంటివి ఏర్పాటు చేయటం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటే ప్రజలకు ఉపయోగపడేవి ప్రజా సంక్షేమం కోసం ఏర్పాటు చేస్తే, నిస్వార్థంగా సమాజ సేవలో పాల్గొంటే, బీదలకు నిరుపేదలకు సహాయం చేయటం వల్ల బ్రహ్మ రాసిన రాతను కూడా మనం మార్చుకోగలమండి.
సాధారణంగా దేవుడు ఎవరిని సృష్టించినా వీడు పాపాత్ముడు, వీడు పుణ్యాత్ముడు అని ఆలోచించడు. గొప్పవారి కడుపున బిడ్డ ఎలా పుడతాడో పేదవాళ్ళ కడుపున కూడా బిడ్డ అలాగే పుడతాడు. అంత అందంగా పుడతాడు, అంత అంగవైకల్యంతో కూడా పుడతాడు బిడ్డ. దాంట్లో ఏమీ తేడా ఉండదు. కాకపోతే మనం పెరిగి పెద్ద అయితే నిజంగా ఆలోచిస్తే అందరికీ సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలనే దేవుడు పుట్టిస్తాడు. కాకపోతే మన గ్రహస్థితి అనుకోండి కొంత, లేకపోతే స్వయంకృతాపరాధం అనుకోండి కొంత, ముఖ్యంగా స్వయంకృతాపరాధమే ఎక్కువగా ఉంటుంది. చెడు అలవాట్లను అలవాటు చేసుకుంటాం. చెడు అలవాట్ల వల్ల నువ్వు మృత్యువుకు దగ్గరైపోతావని చెప్పి ఎంతోమంది సలహా ఇచ్చినా సరే పెడచెవిన పెట్టడం, అవి పాటించకుండా ఆరోగ్యాన్ని కాపాడుకోకుండా ఉండటం, ఇలా వీటి వల్ల తప్పనిసరిగా మనిషి ఆయువు తగ్గుతుందండి. అదే గనక నిజంగా ఆలోచిస్తే చక్కటి ఆరోగ్యం కోసం చక్కటి చిట్కాలను, చక్కటి ఆరోగ్య సంరక్షణ సూత్రాలను మనం పాటిస్తే ఆటోమేటిక్గా నిండు నూరేళ్ళు ఆయుష్తో బతుకుతాం. ఆలోచిస్తే మనకి అన్ని విధాలు కూడా ప్రతి దాన్ని కూడా మనం సైన్స్ రీత్యా ఆలోచించవచ్చు. లేదా హాయిగా ఆధ్యాత్మిక చింతన ఉన్నవాడు, దైవం మీద నమ్మకం ఉన్నవాడికి ప్రగాఢంగా తప్పనిసరిగా చెడు ఆలోచనల వైపు వాడి మనసు మళ్ళదండి. ఎంతసేపు చూసినా మంచి చేద్దాం, పరోపకారం చేద్దాం, దైవ ధ్యానంలో మరి దేవుడి నామంలో తరిద్దాం, ఇలాంటి మాటలు ఇలాంటి ఆలోచనలే వస్తూ ఉంటాయి. అలా కాకుండా కాస్త మంచి కన్నా కూడా చెడు ఎక్కువగా ఆకర్షిస్తుంది మనిషిని. చెడులో సుఖం లభిస్తుంది, చెడులో ఆనందం లభిస్తుంది, చెడులో ఏదో తెలియని ఆనందానుభూతులు పొందుతామని చెడు వైపు పయనం చేసేవాడు చివరికి చితిలోకి వెళ్ళిపోతాడు. ఆ చెడు వ్యసనాలు మనిషిని ఎంతవరకు ఏ దారికి తీసుకొస్తాయో చాలా ఉదాహరణలతో మనం చూడగలం. నిజంగా పరిపూర్ణమైన ఆయుర్దాయంతో, ఆయుష్తో చక్కగా ఆరోగ్యకరంగా ఉండే మనిషి చెడు వ్యసనాలకు ముందు ముఖ్యంగా మందుకు బానిసైపోతే చివరికి అల్పాయుష్కుడిగా, అర్ధాయుష్కుడిగా మిగిలిపోతున్నాడు సమాజంలో. కాబట్టి బ్రహ్మ అందరి నొసటిన రాసే రాత ఒకటే. కాకపోతే నిజంగా ఆలోచిస్తే యాక్సిడెంటల్ డెత్స్లో కూడా మన నిర్లక్ష్యం ఉంటుంది చాలా వరకు. లేదా ఎదుటివాడు వచ్చి వాడు నిర్లక్ష్యంగా ఉండి మనం ఎంతో జాగ్రత్తగా ఉన్నా మళ్ళీ గుద్దేసినా మనము వెళ్ళిపోతాం, వాడు వెళ్ళిపోతాడు. అది వేరే విధం. యాక్సిడెంటల్ డెత్స్లో చెప్పలేము. లేదు, ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు కూడా పిరికితనంతో చేసుకోవటం కాదు, అప్పుల పాలైపోయి అప్పులు తీర్చలేక సమస్యలు జటిలమైపోయి సమస్యల వలయంలో చిక్కుకొని దిక్కుతోచగా ఒక్క క్షణం ఆలోచించకుండా, కుటుంబం గురించి ఆలోచించకుండా, మన మీద ఆధారపడి ఉన్న వాళ్ళు ఉన్నారు అన్నది ఆలోచించకుండా ఒక్క క్షణంలో ఉద్వేగభరితమైన నిర్ణయాలు తీసుకొని ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అది కూడా స్వయంకృత అపరాధాలే, భగవంతుడి సృష్టి కాదు. దేవుడు రాశాడు, వాడు ఆయుష్ తీరిపోయిందని వేదాంతం చెప్తాం, కానీ అది తప్పండి. మన మృత్యువుకు లేకపోతే మన ఆయుష్ను తగ్గించుకోవటానికి లేదా మన ఆయుష్ను పెంచుకోవటానికి 180% మనమే కారకులం అవుతాం. కాబట్టి బ్రహ్మరాతని ఎలా గౌరవిస్తామో అలాగే మన స్వయంకృత అపరాధాలను కూడా మనం గ్రహించాలి. స్వయం శక్తితో, స్వయం ఆలోచనలతో ముందుకెళ్తే పరిపూర్ణమైన ఆయుష్తో మనం ఉంటాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి. భవదీయుడు Naarumanchi.